ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీకు బాగా కావాల్సిన వ్యక్తి ప్రతిరోజు కూడా నీ ఫోటోని చూస్తూ ఉన్నారు. నీ గురించి మాత్రమే వారి యొక్క ఆలోచన ఉంది. కుమిలి కుమిలి ఏడుస్తున్నారు. అన్నం నిద్ర కూడా సరిగా లేదు. అసలు వారెవరు అనేది నువ్వు ఇప్పుడు తెలుసుకొని తీరాలి తల్లి. వినకపోతే మాత్రం నువ్వు చాలా వరకు కూడా నష్టపోతావు అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఆలస్యం చేయకుండా సందేశంలోకి వెళ్ళిపోదాం. సందేశం వినే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువు గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. అంతేకాకుండా మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాల్లో కూడా సంతోషాలు రావాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, నీ జీవితంలో కూడా నీకు కావాల్సిన ఒక వ్యక్తి ఉన్నారు అని చెప్పి నువ్వు గ్రహించలేకపోతున్నావు. నీకు బాగా కావలసిన వ్యక్తిని దూరం పెట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నావు. ఈ విధంగా దూరం పెట్టడం వల్ల ఎన్నోసార్లు నిన్ను అడిగి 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 అలసిపోయి చేసేదేమీ లేక ఒంటరిగా మిగిలిపోయి నిన్ను ప్రతిరోజు కూడా తలుచుకుంటూ, నీ ఫోటోని ప్రతిరోజు కూడా చూసుకుంటూ, నీ గురించే ప్రతి క్షణం కూడా ఆలోచించుకుంటూ కుమిలి కుమిలి ఏడుస్తున్నారు. వారు టైంకి తినడం లేదు, టైంకి పడుకోవడం లేదు. ఒక రకంగా చెప్పాలి అంటే అన్నం నీటిని కూడా మర్చిపోయి నీ ఆలోచనలతోటే వారి జీవితంలో ఎన్నో రకాలైన కష్టాలని పడుతూ ఉన్నారు. నీ ఆలోచనతోటే వారి యొక్క రోజు మొదలైతే నీ ఆలోచనతోటే వారి యొక్క రోజు కూడా పూర్తవుతుంది. ఇంతకు వారెవరు అనేది నీకు ప్రత్యేకంగా చెప్పాల్సినంత అవసరం లేదు అనుకుంటున్నాను బిడ్డ. ఎందుకు అంటే నీ జీవితంలో నీ కోసం ఇంతగా ఆలోచించేవారు, నిన్ను ఇంతగా ప్రేమించేవారు, నిన్ను ఇంతగా ఇష్టపడేవారు ఉన్నారు అని చెప్పి నీకు బాగా తెలుసు. కానీ కొన్ని కుటుంబ పరిస్థితుల వల్ల, కొన్ని కారణాల వల్ల వారిని నువ్వు దూరం పెట్టే ప్రయత్నం అనేది ఎప్పటికప్పుడు చేస్తూ ఉన్నావు. నువ్వు ఎంత దూరం పెట్టినప్పటికీ కూడాను నీతో గడిపిన ఆ జ్ఞాపకాలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం వారు మర్చిపోలేక నరకాన్ని చూస్తూ ఉన్నారు. బిడ్డ, జీవితంలో ప్రేమైన, పగైన, కోపమైన, ద్వేషమైన ఒక్కసారి కనుక మనసులో కలిగింది అంటే కనుక దానిని పూర్తిగా తీసివేయడం అనేది ఎవరి తరం కూడా కాదు. ఒకవేళ కొంతమందికి కొన్ని కారణాల వల్ల, కొన్ని మోసాల వల్ల వారు వారి జీవితం నుంచి పూర్తిగా వెళ్ళిపోవచ్చు. కొన్ని ఎదురు దెబ్బల కారణంగా, మానసికమైన పరిస్థితుల కారణంగా వారు నన్ను మోసం చేశారు అని చెప్పి ఎంత మనకి మనం సర్ది చెప్పుకున్నప్పటికీ వారు సరైన వారు కాదు, వారు కరెక్ట్ కాదు అని చెప్పి మన మనసుకు ఎంత చెప్పినప్పటికీ కూడాను మనం వారి మీద పెంచుకున్నటువంటి ప్రేమ ఏదైతే ఉంటుందో అది కనుక నిజమైన ప్రేమ అయితే ఖచ్చితంగా వారిని మీ జీవితంలో నుంచి తీసివేయాలి అంటే అది సాధ్యమైనది కాదు. ఎందుకంటే నిజమైన ప్రేమను ఎవరైతే పెంచుకుంటారో వారు మాత్రం చచ్చిపోయేంత వరకు కూడా వారి మీద ఉన్నటువంటి ప్రేమను తుంచివేయడం అనేది సాధ్యమయ్యే పని కాదు బిడ్డ. అలాగే నీ జీవితంలో కూడా ఒక వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తి నువ్వు ఎంతగా ఇష్టపడిన వ్యక్తో అదే వ్యక్తి నిన్ను పూర్తిగా ప్రేమించాడు అని చెప్పి అనుకొని, లేదా ప్రేమించింది అని చెప్పి అనుకొని, నీ యొక్క ప్రతి సమస్యను, నీ యొక్క కుటుంబం యొక్క ప్రతి విషయాన్ని ఎక్కడా కూడా ఏ దాపరికము లేకుండా అన్నీ వారితో పంచుకొని, వారే నీ యొక్క జీవితం అనుకొని, వారితో పాటే నువ్వు ప్రతి అడుగు వేస్తావు అనుకొని, నువ్వు చనిపోయేంత వరకు కూడా వారు నీ వెన్నంటే ఉంటారు అనుకొని, ఇలా నీ ఊహలలో నువ్వు సగం జీవితాన్ని అనుభవించి చివరకు వారు చేసినటువంటి మోసాన్ని తట్టుకోలేక ఒంటరిగా మిగిలిపోయి కొన్ని కుటుంబ పరిస్థితుల కారణంగా నువ్వు వేరే ఒకరి జీవితంలోకి వెళ్ళాల్సి వచ్చింది. నువ్వు వేరే ఒకరి జీవితంలోకి వెళ్ళాల్సి వచ్చినా కూడా, వెళ్ళినా కూడా ఎక్కడా కూడా నువ్వు వారి యొక్క పేరు కానీ వారి యొక్క గుర్తులు కానీ ఏవి కూడా నువ్వు తలుచుకోకుండా ఇక అయిపోయిన జీవితం అయిపోయింది, కానీ నా జీవితం ఇదే, నా బిడ్డలు, నా భర్త లేదా నా భార్య, ఇది నా కుటుంబం, నేను వీరికి ఏమాత్రం కూడా అన్యాయం చేయకూడదు, కలలో కూడా వీరిని మోసం చేయకూడదు, వీరిని ప్రేమగా చూసుకోవాలి, నా వంతు ఎఫర్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా వీరి మీద పెట్టాలి, వీరిని ఎలాగైనా కానీ ఒక గొప్ప స్థాయిలో నుంచోపెట్టాలి, నేను ఏ విధమైన తప్పు చేయకూడదు అని చెప్పి సంకల్పించుకొని నీ యొక్క కుటుంబం కోసం ఎన్నో రకాలైన సమస్యలను ఎదుర్కొంటూ గతాన్ని మర్చిపోయి నువ్వు ఒక్కొక్క అడుగు కూడా ముందుకు వేసుకుంటూ నీ యొక్క లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యం కోసం అహర్నిశలు కూడా కష్టపడుతూ కుటుంబం యొక్క శ్రేయస్సే నీ యొక్క ఆకాంక్షగా భావించి జీవితాన్ని అలా అలా ముందుకు నెట్టుకుంటూ వస్తున్నావు. ఒక్కొక్కసారి నాలుగు గోడల మధ్య గతాన్ని తలుచుకున్నప్పటికీ కూడాను నువ్వు ఎక్కడా కూడా ఆ యొక్క గుర్తులు బయటకి రానివ్వకుండా కళ్ళ నీళ్లు కళ్ళల్లో దిగమింగుకొని జీవితంలో ఎక్కడా కూడా ఏ యొక్క సమస్య నీ గతం నుంచి రాకుండా జాగ్రత్త పడుకుంటూ వస్తున్నావు. బిడ్డ, ఏది ఏమైనప్పటికీ కూడాను నువ్వు మారలేదు, నీ యొక్క మనసు మారలేదు. అలాగే నీ యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో, నీవు ఏదైతే గతంలో అనుభవించాలి అనుకున్నటువంటి జీవితం ఏదైతే ఉంటుందో అది నీకు దక్కనప్పటికీ కూడాను ఇప్పుడు ఏదైతే భవిష్యత్తులో జరుగుతుందో దానికి నువ్వు సిద్ధపడి ఇష్టపడి జీవితంలో ఏ కష్టాలు రాకుండా ఉండే విధంగా చాలా జాగ్రత్తగా అడుగు ముందుకు వేస్తున్నావు. కానీ నిన్ను ఎవరైతే మోసం చేశారో, నిన్ను ఎవరైతే మాయ చేసి మభ్యపెట్టి నీ జీవితంతో ఒక ఆట ఆడుకున్నారో వారు మాత్రం నీ యొక్క ఉసురు తగిలి ప్రతి నిమిషం కూడా కష్టాన్ని అనుభవిస్తూనే ఉన్నారు. ప్రతి నిమిషం కూడా నిన్ను గుర్తుకు తెచ్చుకుంటూనే ఉన్నారు. వారు కూడా వారి యొక్క జీవితంలో వేరే ఒకరి జీవితానికి ఆహ్వానం పలికి ఇద్దరు బిడ్డలకి కూడా జన్మనిచ్చి వారికంటూ ఒక కుటుంబాన్ని ఏర్పరచుకొని వారికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడాను నీకు ఏదైతే మోసం జరిగిందో, నీకు ఏదైతే అన్యాయం జరిగిందో దానికి కారణం వారే అని చెప్పి ప్రతి నిమిషం కూడా నిన్ను గుర్తుకు చేసుకొని వారు చేసిన తప్పుకి సిగ్గుపడుతూ క్షమించమని చెప్పి నీ ఫోటోని చూసి అడుగుతూనే ఉన్నారు. ఇది పెళ్ళైన వారి యొక్క జీవితంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి సంఘటన. అదే వివాహం కాని వారి యొక్క జీవితం గురించి మాట్లాడుకుంటే కొన్ని కారణాల వల్ల, కొన్ని పరిస్థితుల వల్ల, కొన్ని కుటుంబ సమస్యల వల్ల మీ యొక్క జీవితంలో ఎడబాటు అనేది జరిగింది. ఈ యొక్క ఎడబాటుకి కారణం ఏది ఏమైనప్పటికీ కూడాను మనస్పర్ధలకి గురై ఒకరిని ఒకరు ఒక మాట అనుకోవడం వల్ల ఎన్నో సందర్భాలలో ఒంటరిగా కూర్చొని మరి ఏడుస్తూ, నేను అనకుండా ఉంటే బాగుండేది, నేను ఈ కోపాన్ని తగ్గించుకుంటే బాగుండేది, ఈ ఆవేశాన్ని తగ్గించుకుంటే బాగుండేది అని చెప్పి అనుకొని వారి దగ్గరకు వెళ్ళి క్షమాపణ అడుగుదాము అని అనుకున్న ప్రతిసారి వద్దు, వారే అడగొచ్చు కదా అని చెప్పి ఏదో ఒక చిన్న ఈగో, అంటే ఒక చిన్న అహం అడ్డుపడి వారు ఎప్పుడు వాట్సాప్లోకి వస్తారా, ఎప్పుడు వారు చూసారా అని చెప్పి వారి వాట్సాప్లోకి వెళ్ళడం, వారి యొక్క డీపీని చూడడం, వారి యొక్క ఫోటోని చూసినప్పుడల్లా వారితో మాట్లాడుకుంటూ నువ్వు చేసిన తప్పు ఒప్పులను, మీరు గడిపిన క్షణాలను, నువ్వు నాకు మెసేజ్ చేయొచ్చుగా, నువ్వు నాకు ఫోన్ చేయొచ్చుగా, నేను నీకు గుర్తుకు రావడం లేదా, నువ్వు నన్ను మర్చిపోయావా అని చెప్పి మీలో మీరే ప్రశ్నలు వేసుకుంటూ, మీలో మీరే ఆ ఒంటరితనాన్ని అనుభవించుకుంటూ ఏం చేయాలో అర్థం కాక ఇటు ముందడుగు వేయలేక, అలాగని చెప్పి ఇటు ఆగిపోలేక ఎక్కడికక్కడ కూడా మనసుకి సర్ది చెప్పుకొని, మనసుకి ధైర్యాన్ని చెప్పుకొని ఒక స్టేజ్లో అలా మీరు ఫ్రీజ్ అయిపోయారు అని కూడా చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ మీకు జరుగుతున్నదైతే ఇది. అవతలి వ్యక్తికి ఏం జరుగుతుంది, అసలు వారి యొక్క పరిస్థితి ఏంటి, వారు ఏ స్థానంలో ఉన్నారు, వారి చుట్టూ ఎంతమంది ఉన్నారు, ఎందుకు మీకు ఫోన్ చేయడం లేదు, ఎందుకు మీకు మెసేజ్ చేయడం లేదు, వారు అసలు పూర్తిగా మిమ్మల్ని మర్చిపోయారా, లేదా మిమ్మల్ని మోసం చేశారా, లేదా మిమ్మల్ని వదిలేసేద్దాము అని చెప్పి నిర్ణయించుకున్నారా అన్న విషయానికి వస్తే బిడ్డ, ఎప్పుడైనా కానీ ఆడపిల్ల ఒంటరిగా ఉంటుంది, నాలుగు గోడల మధ్య ఉంటుంది. ఒకవేళ తన యొక్క స్నేహితులతోటి వెళ్ళి వచ్చినా కూడా వారి యొక్క జీవితంలో వారు మనస్సు ఎదుటి వ్యక్తి గురించి, ముఖ్యంగా ప్రేమించిన వ్యక్తి గురించి ఆలోచించినంత విధంగా మగ మనిషి ఆలోచించడు. ఎందుకంటే మగ వ్యక్తి అంటే ఒక పురుషుడు బయట 10 మందితో తిరుగుతాడు, 10 పనులతో తిరుగుతాడు. ఒక వ్యక్తితో మాట్లాడేటప్పుడు పూర్తి కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా ఆ వ్యక్తితో మాట్లాడే దాని మీద పెట్టాలి, చేసే పనుల పట్ల పెట్టాలి. వారి జీవితం గడుపుకోవడం కోసం ఒక రూపాయిని సంపాదించుకోవాలి. చిన్నతనంలోనే బరువు బాధ్యతలు అనేవి వారి నెత్తి మీద పడటం కారణంగా వారు అలా ఖాళీగా నాలుగు గోడల మధ్య కూర్చోలేక వారు చేసే పని పట్ల వారు పూర్తి శ్రద్ధను చూపించకపోతే వారికి ఒక రూపాయి అనేదే ఉండదు. దానివల్ల వారి యొక్క కుటుంబ పరిస్థితి అనేది చాలా దారుణంగా మారే అవకాశాలు కూడా ఉంటాయి. అదే ఆ యొక్క వ్యక్తి నిన్ను తలుచుకోకపోవడానికి కారణం. ఇక్కడ ఒంటరిగా ఉన్న వ్యక్తికి ఎప్పుడూ కూడా మనసులో అతని ఆలోచనలు, అతని మీద ప్రేమ, అతనితో ప్రజెంట్, అతనితో ఏదైతే పాస్ట్ జరిగిపోయిందో దాని గురించి ఆలోచించడం, ఏదైతే జరిగింది ఇలా అనుకున్నామని చెప్పి ప్రతి ఒక్క గుర్తును కూడా గుర్తు చేసుకొని జ్ఞాపకం చేసుకొని మంచి విషయాల దగ్గర నవ్వుకోవడం, బాధ పెట్టే విషయాల దగ్గర ఏడ్చుకోవడం, ఇటువంటివన్నీ కూడా ఒక ఆడపిల్ల చేస్తుంది. కానీ ఒక మగపిల్లవాడు వచ్చేసేసి అతని యొక్క పరిస్థితులకి తగ్గట్లుగా వారి యొక్క జీవన శైలిని మార్చుకుంటూ వారి యొక్క కుటుంబానికి తగ్గట్లుగా ఒక రూపాయిని సంపాదించే వేటలో పడి చుట్టూ 10 మంది ఉండటం వల్ల వారి యొక్క మైండ్ ఏదైతే ఉందో అది డైవర్ట్ అయిపోయి కాస్తంత మిమ్మల్ని మర్చిపోవచ్చు. అంతేకాని ఇక్కడ పూర్తిగా మర్చిపోవడం అనేది జరగదు. ఎందుకంటే మళ్ళీ ఎప్పుడైతే నైట్ పడుకునే టయానికి వారి యొక్క బెడ్ మీదకి వాళ్ళు వస్తారో అప్పుడు నీ ఫోటోని చూస్తూ పగలల్లా కూడా పడిన కష్టం యొక్క తాలూకా ఆ యొక్క నొప్పిని మర్చిపోతూ మళ్ళీ నీతో ఏదైతే గతంలో కొన్ని ఇష్యూస్ అయితే జరిగాయో వాటన్నింటినీ కూడా గుర్తు చేసుకొని ఇలా జరగకుండా ఉంటే బాగుండేది, ఇలా ఉంటే బాగుండేది, మన యొక్క పెళ్ళికి ఈ పెద్దల యొక్క పట్టింపులు, మన యొక్క పెళ్ళికి ఈ పెద్దల యొక్క అడ్డులు, కులాలు మతాలు తేడా, అలాగే డబ్బు లేకపోవడం ఒక ఇది, వీటన్నింటి వల్ల కూడా నేను నిన్ను ఎంతగానో కోల్పోతున్నాను, ఎంతగానో మిస్ అవుతున్నాను, నేను నిన్ను ప్రేమించినంత విధంగా మరెవరిని కూడా ప్రేమించలేదు అని వారిలో వారే చెప్పుకొని నీ యొక్క ఫోటోని చూస్తూ కుమిలి కుమిలి ఏడుస్తున్నారు. ఒక్కొక్కసారి అన్నం తినడానికి కూడా వారి యొక్క మనసు అనేది అంగీకరించడం లేదు. అలాగే నీ ఫోటో కళ్ళే చూస్తూ వారు ఏదైతే ఆ యొక్క జరిగిపోయిన విషయాలు, భవిష్యత్తులో మీతో కన్న కలలు ఇవన్నీ కూడా నీరు కారిపోతాయేమో, ఏది కూడా నా జీవితంలో జరగదేమో, నా జీవితం ఇలా ఒంటరిగా మిగిలిపోవాల్సిందేనేమో అని చెప్పి భయపడుకుంటూ నిద్ర కూడా సరిగ్గా పట్టక కుమిలి కుమిలి ఏడుస్తూ ఉన్నారు అని కూడా చెప్పుకోవచ్చు. బిడ్డ, ఏది ఏమైనప్పటికీ కూడాను ఈ యొక్క అనుభవాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క అనుభవాలన్నీ కూడా ప్రతి ఒక్కరూ అనుభవించకపోయినా ఎవరైతే ఒకరినొకరు ఇష్టపడ్డారో, ఇటు వివాహమైనా ఇటు వివాహం కాకపోయినా ఒకసారి ఆ ప్రేమ అనే విత్తనం మనసులో పడ్డప్పుడు ఆ విత్తనాన్ని తీసివేయడం అనేది ఎవరి తరం కూడా కాదు. ఇక్కడ మోసాలు జరగవచ్చు, ఇక్కడ అన్యాయాలు జరగవచ్చు, ఒకరినొకరు వాడుకోవటాలు జరగవచ్చు, ఒకరి డబ్బు ఒకరు ఖర్చు చేసుకోవటాలు జరగవచ్చు, ఒకరి వల్ల ఒకరు పరువు పోవటాలు జరగవచ్చు, ఒకరి వల్ల ఒకరికి జీవితాలే నాశనం అవ్వచ్చు. కానీ ఎంత కోపం వచ్చినా, ఎంత పగలు పెంచుకున్నా, ఎంత ప్రతీకారాలు పెంచుకున్నా వారి మీదున్నటువంటి ఆ యొక్క ప్రేమ కొంచెం ఆవగింజంతైనా కానీ ఏదైతే ఉంటుందో దానిని మనసు లోతుల్లో నుంచి తీసివేయడం అనేది ఎవరి తరం కూడా కాని పని. కొంతమంది ప్రేమలు సక్సెస్ అయ్యి వారి యొక్క జీవితంలో పిల్ల పాపలతోటి ఆనందంగా సంతోషంగా వారి యొక్క జీవితాన్ని అనుభవించి ఉండవచ్చు. కానీ ఇది 100లో ఒక 20% మందికి మాత్రమే జరుగుతుంది. మిగిలిన 80% మంది ఏదైతే ఉన్నారో ఇలాగే ఫోనులు చూసుకుంటూ, వారి యొక్క ఫోటోలను చూసుకుంటూ, జరిగిపోయిన భవిష్యత్తు గురించి తలుచుకుంటూ, మాకు అంటే జరిగిపోయిన గతం గురించి తలుచుకుంటూ, భవిష్యత్తులో ఎలా మర్చిపోవాలి అని చెప్పి ఆలోచించుకుంటూ ఇలాగే కుమిలి కుమిలి ఏడుస్తూ సరిగ్గా తిండి తినక నిద్ర లేక నరక యాతనను అనుభవించేవారు 80% మంది ఉన్నారు. ఈ 80% మందిలో మీ జంట కూడా ఒకటి. కానీ పరిస్థితులు ఏమైనప్పటికీ కూడాను, నువ్వు గతాన్ని మర్చిపోలేనప్పటికీ కూడాను, గతం తాలూకా జ్ఞాపకాలు అడుగడుగునా కూడా నిన్ను కదిలించి కన్నీటికి కారణం అవుతున్నప్పటికీ కూడాను, ఏది ఏమైనప్పటికీ కూడాను బిడ్డ, జీవితం అనేది చాలా చిన్నది. ఈ చిన్న జీవితంలో కష్టాలు వస్తాయి, పోతాయి, మనుషులు వస్తారు, పోతారు, అలాగే ప్రేమ కూడా వస్తుంది. మర్చిపోవడం సాధ్యం కాని పనైనా కూడా దానిని దాటి అడుగు ముందుకు వెయ్యాలి. నీ జీవితం వైపు నువ్వు ఖచ్చితంగా శ్రద్ధను చూపించాలి. ఎన్నాళ్ళు ఈ మానసిక వేదనని అనుభవిస్తావు? ఎన్నాళ్ళు ఈ నరకాన్ని చూస్తావు? ఎలా ఒంటరిగా ఉన్నానే అని చెప్పి నువ్వు నీ జీవితాన్ని ఇంకాస్త నరకం చేసుకుంటావు. అలాగే ఫోటో చూసుకుంటూ, అలాగే నిద్ర లేకుండా, తిండి లేకుండా ఎన్నాళ్ళు కుమిలి కుమిలి ఏడ్చి సాధించేది ఏంటి అని నువ్వు ప్రశ్నించుకున్నప్పుడు అసలైన నిజాలు బయటికి వస్తాయి. దీనివల్ల జరిగేది ఏదీ లేదు. ఇక్కడంటూ ఒక విధి వ్రాత భగవంతుడు రాశాడు. ఆ యొక్క విధి వ్రాతను పట్టే భవిష్యత్తు అనేది నడుస్తుందే తప్ప మన యొక్క పాప కర్మలను పట్టే జీవితంలో మనకి కొన్ని అనుభవాలు అవుతాయే తప్ప, ఒక వ్యక్తి మన నుంచి దూరం అయ్యారు అంటే కనుక అంతకంటే మంచి వ్యక్తి, అంతకంటే మంచి మనసున్న వ్యక్తి, నిన్ను బాగా అర్థం చేసుకునే వ్యక్తి నీ జీవితంలోకి రావచ్చు. మొదటిలో నీ యొక్క మనస్సుని సిద్ధపరచుకోవడానికి నీకు ఒక నరక యాతన అనేది కనిపించవచ్చు. కానీ జీవితంతో పాటు అడుగు ముందుకు వేయాలే తప్ప నువ్వు ఇక్కడ ఆగిపోవడం వల్ల నిన్ను నువ్వు నష్టపెట్టుకున్నట్లే, నిన్ను నువ్వు మోసం చేసుకున్నట్లే అవుతుంది. కాబట్టి సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి, కాలాన్ని బట్టి, గడిచే యొక్క పరిస్థితులను బట్టి నువ్వు కూడా మారాలి. మారక తప్పదు. గతాన్ని తలుచుకుంటూ కూర్చుంటే భవిష్యత్తులో ఏమీ చేయలేవు, నీకు ఒక గుర్తింపును తెచ్చుకోలేవు, నీకంటూ ఏమీ సాధించలేవు. నీ వల్ల నీ యొక్క కుటుంబం అంతా కూడా ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని జీవితంలో నీకు ఏది ముఖ్యం అని చెప్పి ఆలోచించుకునే ప్రయత్నం చెయ్యి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో మనం అర్థం చేసుకోవాలి కానీ ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. ప్రస్తుతం ఏదైతే జరుగుతుందో బయట అది మనకు కళ్ళకు కట్టినట్లుగా బాబాగారి యొక్క సందేశం ద్వారా మనం విన్నాం. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, మీ జీవితంలో కూడా ఈ అనుభవాలు ఉన్నాయి అంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో ఎస్ అక్క అని చెప్పి కామెంట్ చేయండి, లేదా ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.